ఒకవేళ మీరు చేసుకోవాలంటే మీ ఇంట్లో అంతేగాని మైక్ పెట్టి చేసేదానికి కుదరదు.
నువ్వైతే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళిపో. పల్లె చేయొద్దు.
చెప్తాను ఇప్పుడే. ఆ? ఎందుకు మా ఇంట్లోకి వచ్చి మీరే
స్లోగానే మాట్లాడతాను. నేను ఆ అమ్మాయి చెప్తున్నాను, మీరు చెప్పలేమ్మా. మేము ఆ అమ్మాయి చెప్తాను, ఆ అమ్మాయి చెప్తాను.
ఈ ఇల్లు మాది, ఇంటి పక్కన మా ఇల్లు మాది.
ఈ ఊరు మాది.
ఇంటి పక్కన ఇల్లు మాది.
కాదమ్మా, చెప్పేది ఎట్లా?
ఆమెను అయితే పిలుచుకొని వెళ్ళిపోండి, మేము కాదనట్లే.
పల్లె ఎవరినైనా
వెళ్ళిపోండి.
ఎందుకు అరుస్తున్నారు?
అరుస్తాము. మా ఇల్లు మా ఇల్లు పక్కన ఉండేది. వాళ్ళు లొడలు కొడతా అంటే అసలు ఉంటుందా మాకేమన్నా?
అడిగినావా? అడిగినావా ఫస్ట్?
పర్మిషన్ ఉందా ఫస్ట్ మీకు చేసుకోవడానికి?
పెట్టాలంటే సౌండ్ లేకుండా పెట్టుకోవాలా?
అసలు ఉద్యోగం హిందువులు అనుకున్నారా?
సౌండ్ కావాలంటే నేను పెట్టకూడదు ఫస్ట్, అడగాలి అడగాలి ఈడ.
లేదా నాకు రెస్పెక్ట్ బాగుంది. మీకు బాగా రెస్పెక్ట్ ఇస్తా, ఎందుకంటే మీరు పద్ధతిగా ఉంటారు, బాగుంటుంది, శాంతిగా ఉంటారు, నాకు రెస్పెక్ట్ చాలా ఇస్తా. కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టినంత వరకే. ఒకటి మమ్మల్ని ఇబ్బంది పెడితే మా అంత చెడ్డోళ్ళు ఎవరు ఉండరు.
అంత సౌండ్ మా వాడు ఏదో చేసినాడేమో, నేను వాడిని అడుగుతాను.
అది- ఏంది ఇంతకుముందు ఏ- ఆయన చేసుకుంటాను, మిమ్మల్ని ఏం ఎప్పుడు మాట్లాడలేదు.
లేదు మా ఇట్లా అంటున్నాడు.
అడగండి కావాలంటే వారం వారం చేసుకుంటే చేసుకుంటాను అంతే.
పైకి వచ్చి పెట్టేంతగా మీకు అట్లా ఎవరు ఏమన్నారని అట్లా
చేసుకుంటాను, ఎప్పుడు మాట్లాడాలి ఆమె.
రెస్పెక్ట్ ఇస్తున్నాను అన్నారు.
కాదు.
మైక్ సెట్ పెట్టి మీరు మీరు ఇచ్చారా పోనీ?
ఎవరినైనా
వంద ఇల్లు ఉన్నాయమ్మా. మా వంద ఇల్లు ఉన్నాయి. హిందువులు వంద ఇల్లు ఉన్నాయి.
ఇప్పుడు ఒక మాట వచ్చారు ఇంతమంది, అమ్మ సౌండ్ తగ్గించుకోండి అంటే ఆ మాట
సౌండే పెట్టద్దండి.
సౌండ్ పెట్టద్దు, మీరు చేసుకొని మీరు చేసుకొని పోండి. సౌండ్ పెట్టద్దండి పల్లా.
మీ ఇళ్ళలో పెట్టుకోండి, మాకు అవసరం లేదు.
ఎందుకు అరుస్తున్నారు మీరు?
ఏం ఎందుకు అరుస్తున్నారు? మా ఇంటికి వచ్చి ఎందుకు అరుస్తున్నారు అంటే అరసకంగా ఎవరు
రే, రే, ఆడ మాట్లాడరా,
మా ఇల్లు ఇది, అవునా? మా ఇల్లు ఇది. అవును, మా ఇల్లు, మీ ఇల్లా?
నాతో మాట్లాడండి, నాతో మాట్లాడండి.
ఆ, ఏమే?
సరే, రా అని చెప్తా.
ఏం- ఏం మాట్లాడలేదు?
ఎవరినైనా అడిగినారా సౌండ్ పెట్టమని?
వద్దన్నారు,
సౌండ్ పెట్టద్దు పల్లా.
కాదు, సౌండ్ పెట్టమని ఎవరినైనా అడిగినారా?
ఆ మాట్లాడేది ఏముంది? ఆ మాట్లాడేది ఏముంది? మీరు మాట్లాడినప్పుడు గమ్మున ఉండాలా? మీరు కాదు, ఇంతమంది వంద ఇళ్ళు క్రిస్టియన్ హిందువులు ఉన్నారు. హిందువులు ఉన్నప్పుడు మీరు కావాలని ఇంటికా లోపల చేసుకోండి, మాకు సంబంధం లేదు.
పిలిచేది సార్, ఎందుకు పిలుస్తారు అసలు?
మైక్ పెట్టుకొని చేసేది ఏంది ఇది? ఆ, మీరు అలా పిలిచి ఏం పిలిపించేది?
హిందువులు
నాకు అర్థం కావట్లేదు. దీని అర్థమేమి? దీని అర్థమేమి చెప్పండి మీరు?
తెలుస్తానే తెలియలేదా?
హిందువుల ఇళ్ళలో అందరూ పిలిపించేది పిలిపించేది దానికి కారణం ఏంటి?
మాట్లాడండి.
నేను నేను మాట్లాడు ఉండు. హిందువులందరికీ పిలిపించి
ఓ, అట్లా పిలిచకూడదు మా, నువ్వు చెప్తే అర్థం కాదు.
నువ్వు పిలిచాడంటే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోవా, నువ్వు వెళ్ళిపో.
గమ్మున అర్థం కాదు. మనం చెప్పేంటావా?
నువ్వు పది మందిని జడగొట్టద్దు.
ఇట్లే వచ్చేది.
ఏందే ఏందత్తా? ఆ? మీ ఇంట్లో అయితే నువ్వు వెళ్ళిపో. నువ్వు పల్లెకి రాద్దు, అయితే పల్లెకి రాద్దు.
చెప్పేది ఒక ఫోన్ చేసి అందరూ
అందరినీ జడగొట్టద్దండి మీరు. మీ వల్ల పది మంది చెడిపోతున్నారు, మీ వల్ల పది మంది చెడిపోతున్నారు, నీ వల్ల పది మంది చెడిపోతారు. ఏంది మూసుకొని పదండి.
వంద ఇళ్ళు ఉన్నాయి, వంద ఇళ్ళు ఉన్నాయి.
ఆ పల్లె అందరికీ ఎత్తు పదైతే, పళ్ళు అందరికీ ఎత్తు బా. ఆ, చెప్తారండి. మీ ఇల్లు అయితే నువ్వు వెళ్ళిపో. నువ్వు పది మంది చెడగొట్టద్దు. మైక్ కింద పెట్టినావు బయట, మైక్ కింద పెట్టినావు, మైక్ కింద పెట్టినావు. నీ వల్ల పది మంది చెడిపోతున్నారు, నీ వల్ల పది మంది చెడిపోతారు ముసలోళ్ళు.
సరే ఉండి చెప్తే అర్థమైంది.
మనం హిందువులుగా హిందూ హిందువులు అయితే అందరికీ ఎందుకు పడుతుంది?
హిందువులైతే బొచ్చు పీకల.
బొచ్చు గిచ్చుగా మాట్లాడుతున్నావా? ఏదో న్యాయంగా మాట్లాడు.
ఏంటో మేమేదో చేసుకుంటాం.
నువ్వు చేసుకో, నేను కాదన్నా. పది మంది ఇబ్బంది లేకుండా పెట్టు చెప్తాను.
నాకేం సాయం చేశారా హిందువులు?
వాళ్ళేం సాయం చేయండి?